ఇవాళ ప్రజాస్వామ్యము బందీ అయి తెల్లవాళ్ళ చేతుల్లో బానిసలుగా ఏ విధంగా నలిగిపోయిందో భరత జాతి, ఇవాళ నల్లవాళ్ళ చేతుల్లో నల్లవాళ్ళు మనం అనుకు ఆనాడు అనుకున్నటువంటి వాళ్ళు మనం ఈరోజు భరత జాతి భారతదేశంలో డెబ్బై సంవత్సరాల పరిపాలనలో స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా అదే రకమైన పరిస్థితిలో దొమ్మీలు, దోపులాటలు, దౌర్జన్యాలు, కీచులాటలు, ఆధిపత్య పోరు, డబ్బు ప్రవాహం, మందు ప్రవాహం ఇంకా పోతుంటే ఈ ప్రజాస్వామ్యంలో దేన్ని నమ్ముకోవాలి? అందుకే ఒకప్పుడు అన్నారు బ్యాలెట్ కంటే బుల్లెట్ బెటర్ అని. కగారు పేరిట బుల్లెట్ పనికిరాదు, బుల్లెట్లు అస్త్ర సన్యాసం చేసి జన జనజీవన స్రవంతిలో కలవండి అని బీజేపీ ప్రధానమంత్రి అమిత్ షా గారు ఇచ్చిన పిలుపు మేరకు అస్త్ర సన్యాసం చేసి మేము ఈ కష్టాలు పడలేము, మీ బాధలు పడలేము, మేము అడవుల్లో ఇంకా బ్రతకలేము, జనం మార్పు కోసం మేము పనిచేస్తే జనాదరణ మాకు లభించడం లేదు అనేటువంటి దాంతో అస్త్ర సన్యాసం చేసి నిస్వార్థంగా పొట్లన్నలు అంతా కూడా బుల్లెట్లకు ఎన్కౌంటర్లలో చనిపోయి మిగిలిన వాళ్ళంతా కూడా జనజీవన స్రవంతిలో కలుస్తున్నారు కదా.